ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అయితే సంచలనాలు రేపుతోంది. ఇప్పటికే మిథున్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డి తర్వాత అరెస్ట్ కాబోయేది ఎవరు అనేది ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటున్నారు. ఇప్పటివరకు 12 మందిని అయితే అరెస్ట్ చేశారు ఈ కేసులో. అంతేకాదు దాదాపు 62 కోట్ల రూపాయల ఆస్తులను కూడా సీజ్ చేశారు అనేది సిట్ చెప్తోంది. వాస్తవానికి 3,600 కోట్ల రూపాయల స్కామ్ అని చెప్తున్నారు. ఇందులో 62 కోట్ల రూపాయల ఆస్తులు సీజ్ చేశామని సిట్ చెప్తున్నమాట. అయితే ఇందులో ఈ స్కామ్లో ఇప్పుడు బిగ్ షాట్స్ వంతొచ్చింది. ఈ బిగ్ షాట్స్లో ఇప్పుడు మిథున్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త లిక్కర్ పాలసీని అయితే అప్పుడు ప్రకటించారు. అయితే ఆ ఫ్రేమింగ్ అంతా చూసింది మిథున్ రెడ్డి అనేది సిట్ ఆధారాలతో సహా వెల్లడిస్తోంది. ఆయన రూపకల్పన కాబట్టి ఆయనే మొత్తం కీలక వ్యక్తి ఇందులో అని భావించి చాలా రోజుల క్రితం అరెస్ట్ చేయాలని చూసింది. కాకపోతే గతంలో ఒకసారి విచారణకు పిలిచింది. అయితే ముందస్తు బెయిల్ తీసుకుంటున్నందువల్ల ఆయన అప్పట్లో విచారణ నుంచి కోర్టు రక్షణతో అయితే తప్పించుకోగలిగారు. ఈసారి మాత్రం అరెస్ట్ అయ్యారు. అయితే వాస్తవానికి తన అరెస్టుకు రంగం సిద్ధం అవుతుంది, నాకు ఇదంతా ముందే తెలుసు అని చెప్పి మిథున్ రెడ్డి చెప్పడం ఇదంతా రాజకీయ ప్రేరేపితమే, అంతే తప్ప ఇది నిలబడే కేసు కాదు అంటూ మిథున్ రెడ్డి వ్యాఖ్యానించడం. ఏది ఏమైనా మిథున్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు, రిమాండ్కి అయితే పంపించారు. ఇప్పుడు జైల్లో అయితే ఆయన ఉన్నారు. పైగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు మిథున్ రెడ్డి. ఈ కేసులో మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత ఎవరు అరెస్ట్ అవుతారు అనేది ఇక్కడ కీలకమైన చర్చ. లిక్కర్ స్కామ్లో సిట్ విచారణలో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి పేర్లలో వాళ్ళల్లో మిథున్ రెడ్డి అరెస్ట్తో ఒక రకంగా బిగ్ షాట్ని టచ్ చేసినట్లయితే అయింది. అయితే ఇక ముందున్న వరుస సంచలనాలకు అరెస్టులకు మిథున్ రెడ్డి అరెస్ట్ నాంది పలకబోతుందా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. అయితే మద్యం దుకాణాల్లో ఆన్లైన్ కాకుండా కరెన్సీ ద్వారా కూడా తీసుకున్నట్లుగా సిట్టు మొదట గుర్తించింది. ఈ స్కామ్ మూలాధారాల్లోకి వెళ్ళింది. 10 రూపాయలకు కూడా డిజిటల్ లావాదేవీలు జరుపుతున్న కాలంలో కేవలం నగదు చెల్లింపులే ఎందుకు చేశారు అన్న తీగను పట్టుకొని మొత్తం డొంకంతా లాగారు. ఈ కేసులో 300కు పైగా ఛార్జ్షీట్ అయితే దాఖలు చేశారు, 305 పేజీల. ఈ కేసులో పూర్తిగా ఛార్జ్షీట్ని 20 రోజుల్లో వేశారట. అయితే మరి 20 రోజుల్లో కీలకమైన మరిన్ని అరెస్టులు జరుగుతాయా అన్నదే ఇక్కడ ఒక చర్చ. మిథున్ రెడ్డి అరెస్ట్తో ఇక Jagan మీద కూడా సిట్ ఫోకస్ ఉంటుందా అనేది ఒక హాట్ టాపిక్. ఆ కేసులో గనక అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేదే ఇక్కడ కీలకమైన అంశం. అయితే ఇప్పటికే అప్పుడు ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా పనిచేసిన నారాయణ స్వామిని కూడా ఇప్పటికే విచారణకైతే పిలిచారు, విచారణ కూడా జరుపుతారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుందా అనేది. కాకపోతే ఇప్పటివరకు గతంలో కూడా ఏంటది లేబర్ స్కామ్ సంబంధించి కార్మిక శాఖ మంత్రిగా అప్పట్లో అచ్చెన్నాయుడు పనిచేసిన నేపథ్యంలో ఆయన్ని ఎలా అయితే అరెస్ట్ చేసి దాదాపు 82 రోజులు ఆయన జైల్లో ఉంచారో, ఎందుకంటే ఆయన కూడా అప్పట్లో మాజీ మంత్రిగా పనిచేశారు, కార్మిక శాఖ మంత్రిగా. సో ఇప్పుడు ఈ కేసులో కూడా ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామిని ఇప్పటికే విచారణకు పిలిచారు కాబట్టి ఈయన కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉందా అనేది మొత్తానికి డొంకైతే కదిలింది అనేది సిట్ అధికారులు భావిస్తున్నారు. వరుసగా కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి ఇలా అనేక మంది అరెస్టులు సిట్ చేసింది అనేది. అయితే వైసీపీ మాత్రం ఈ కేసులో ఆధారాలు లేవు అంటుంది మొదటి నుంచి. ఇప్పటికీ మిథున్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు, జైలుకి వెళ్తా ఆయన చెప్పింది కూడా అదే, ఆధారాలు లేవు, నిరాధారాలతో కూడిన కేసు తప్ప ఇది నిలబడే కేసు కాదు అనేది బలంగా నమ్ముతుంది వైసీపీ. మరి వాళ్ళ నమ్మకం వెనక కారణం ఏంటి అనేది ఇక నెక్స్ట్ నారాయణ స్వామి అరెస్ట్ ఉంటుందా, నేరుగా Jagan టచ్ చేస్తారనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం.